ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం నాలుగు శుభవార్తలు అయితే చెప్తుంది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరికీ తెలుసు, గత కొన్ని నెలలుగా అయితే కనుక రేషన్ పంపిణీలో కేవలం బియ్యం మాత్రమే ఇస్తున్నారు, కొన్ని రకాల సరుకులు అయితే ఇవ్వటం లేదు. ఇప్పుడు ఏపీలో కొలువు తీరిన కొత్త కూటమి ప్రభుత్వం అయితే కనుక త్వరలోనే ఇక అన్ని రకాల సరుకులను అయితే రేషన్ పంపిణీలో అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మరొక కీలక నిర్ణయం అయితే కనుక రేషన్ పంపిణీలో కూటమి ప్రభుత్వం అయితే తీసుకోవడం జరిగింది. ఆ రైతు బజార్లలో తక్కువ ధరలకే కందిపప్పు, బియ్యం, బియ్యంతో పాటు కందిపప్పు కూడా తక్కువ ధరలకే అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. గురువారం నుంచి ఇక ప్రత్యేక కౌంటర్లలో విక్రయాలు అయితే చేస్తామని చెప్పారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే వెల్లడించారు. ముఖ్యంగా చూస్తే నిత్యావసరాలైన బియ్యం, కందిపప్పు, అలాగే స్టీమ్డ్ బియ్యం ధరలను తగ్గించి గురువారం నుంచి రైతు బజార్లలో విక్రయిస్తారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. విజయవాడ సివిల్ సప్లైస్ కమిషనర్ కార్యాలయంలో సోమవారం హోల్సేల్ వర్తకులు, మిల్లర్లు, సరఫరాదారులతో మంత్రి మనోహర్ సమావేశమయ్యారు. ధరల స్థిరీకరణ అలాగే నియంత్రణ గురించి చర్చించడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఉన్న నిత్యావసర సరుకులను ప్రజలకు అందుబాటు ధరల్లో ఉంచడం కోసం వారికి ఉపశమనం కలిగించడం అవసరమని మనోహర్ తెలిపారు. బహిరంగ మార్కెట్లో కిలో నూట ఎనభై ఒక్క రూపాయలున్న కందిపప్పుని నూట అరవై రూపాయలకే రైతు మార్కెట్లలో అయితే పంపిణీ చేస్తామన్నారు. ఇక బియ్యం యాభై రెండు రూపాయలు ఉంటే నల ఇంచుమించుగా నలభై ఎనిమిది రూపాయలకి, అలాగే స్టీమ్డ్ బియ్యం యాభై ఐదు రూపాయలు ఎనభై ఐదు పైసలు ఉన్నాయి కేజీ వచ్చి, అది నలభై తొమ్మిది రూపాయల చొప్పున విక్రయిస్తామని చెప్పేసి మంత్రి మనోహర్ తెలిపారు. రైతు బజార్లలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి బియ్యం, కందిపప్పు, స్టీమ్డ్ బియ్యము తగ్గించిన ధరలకు విక్రయించాలని నిర్ణయించారు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేయాలని మంత్రి జాయింట్ కలెక్టర్లను ఆదేశించారు. ఈ సమావేశంలో సివిల్ సప్లైస్ కమిషనర్ అలాగే మిగిలిన అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. ఇక అలాగే గతంలో జరిగిన అవినీతి అక్రమాలపై అయితే గనక నియంత్రణపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు అందించిన రేషన్ సరుకులో జరిగిన వేల కోట్ల రూపాయల అవినీతిని తెలుసుకుని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇటీవల ఆకస్మిక తనిఖీలతో అధికారులను పరుగులు పెట్టించిన మంత్రి ప్రజలకిచ్చే పంచదార, కందిపప్పు, నూనె ప్యాకెట్ల వంటి తూకంలో తేడాలు గుర్తించి పంపిణీని ఆపేశారు. తూకం తేడాలపై సంబంధించే సంబంధిత అధికారులు డీలర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని బియ్యం, కందిపప్పు, పంచదార వ్యాపారులతో ధరల నియంత్రణపై సమావేశం నిర్వహించారు. వారికి సరఫరాలో ఎదురయ్యే ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. బహిరంగ మార్కెట్లో ధరల పెరుగుదలపై ఆరా తీశారు. సో ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని రైతు మార్కెట్లలో కందిపప్పు, బియ్యం అయితే కనుక తక్కువ ధరలకే పంపిణీ చేయబోతున్నారు.